హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. అప్పటికప్పుడే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోగలిగే ఈ స్వీట్ రెసిపీ చాలా రుచిగా ఉంటుంది, తక్కువ సమయంలో అయిపోతుంది. పండగలకి కానీ స్వీట్ తినాలి అనిపించినప్పుడు కానీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు దొడ్డు రవ్వని యాడ్ చేసుకోవాలి. దీన్ని బన్సీ రవ్వ అని కూడా అంటూ ఉంటారు. నెయ్యిలోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటైనా ఫ్రై చేసుకుంటే మనకి కొంచెం వైట్ వైట్గా చేంజ్ అయిపోతుంది రవ్వ అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా ఉండాలి రవ్వ అనేది. ఒక రెండు నిమిషాలైనా పడుతుంది రవ్వ మంచిగా వేగడానికి. మనకి చూస్తేనే తెలిసిపోతూ ఉంటుంది రవ్వ వేగిపోయింది అని. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని ఒక్క కప్పు రవ్వకి నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా కొలుచుకొని తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మొత్తం వేసేసి ఒక్కసారి మొత్తం అంతటిని మిక్స్ చేసేసుకొని ఇందులోకి చిటికెడు మాత్రమే ఉప్పుని యాడ్ చేసేసుకొని ఉడకనివ్వాలి. మూతని కవర్ చేసుకొని ఉడికించుకుంటే చాలా తొందరగా ఉడుకుతుంది. కొద్దిసేపటి తర్వాత మూతని ఓపెన్ చేసి మళ్ళీ మంచిగా ఒక్కసారి కలిపేసుకొని కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడిని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ని, హాఫ్ కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక రెండు స్పూన్ల వరకు చక్కెరని ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. మూతని కవర్ చేసుకొని మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ అనేది ఈ విధంగా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీనిపైకి ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మూతని కవర్ చేసుకొని చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. కాస్త చల్లారిపోయిన తర్వాత మూతని ఓపెన్ చేసుకొని ఇంకొకసారి మంచిగా కలుపుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటాం కాబట్టి మంచి స్మెల్ అనేది వస్తుంది. మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకోవచ్చు. నేనైతే pumpkin seeds, watermelon seeds, ఒక నాలుగైదు బాదంలని కూడా సన్నగా తరుక్కొని తీసుకున్నాను. వీటన్నిటిని వేసేసి చేతికి కాస్తంత నెయ్యిని అప్లై చేసేసుకొని ఇంకా మనం కావాల్సిన షేప్లో చుట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా, చేతిలో పెట్టేసుకొని ఒక లడ్డులాగా చేసేసుకొని మనకి కావాల్సిన షేప్లో ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత బాగా కుదిరాయో చూస్తున్నారు కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే రాఖీ పౌర్ణమికి కానీ ఏ పండగలకైనా సరే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. మీకు కూడా ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
లడ్డూలాగా ప్రిపేర్ చేసుకున్న, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న షేప్స్ వేరు కానీ టేస్ట్ మాత్రం ఒక్కటే. కానీ కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకొని వేయించుకొని తీసుకుంటే రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం అను కేఆర్ వ్లాగ్స్ ఛానల్ని విజిట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.